రాజ్యాధికార సాధనే లక్ష్యంగా వికలాంగుల ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని సంఘం ఆరవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు గిద్దె రాజేష్ వెల్లడి. ఢిల్లీలో ఎర్రకోటపై, తెలంగాణలో గోల్కొండపై వికలాంగుడే జాతీయ జెండా ఎగరేసే రోజు వచ్చేంతవరకు దేశంలో రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలపై రాజీలేని పోరాటం కొనసాగిస్తామని రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు.
సమస్యలు నేటికి కూడా మరి పరిష్కారానికి నోచుకోనటువంటి సందర్భంలో ఇవాళ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను, రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఒకటే డిమాండ్ చేస్తున్నది. 75 ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై మరి సకలాంగులకు అధికారం అప్పగిస్తున్నటువంటి వికలాంగుల సమాజాన్ని మరి ప్రధాన సమస్యను పరిష్కరించడంలో మీరు వైఫల్యం చెందారు కాబట్టి మాకు కూడా పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కూడా దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను మేము డిమాండ్ చేస్తూ, ప్రధానంగా ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ గారు కానివ్వండి, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, వికలాంగుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తి స్థాయిలో వైఫల్యం చెందారు కాబట్టి దేశంలో 75 ఏళ్ల నుంచి కూడా సకలాంగులే పాలిస్తూ సకలాంగులే రాజ్యాధికారాన్ని చేపడుతూ వికలాంగుల సమస్యలు విస్మరిస్తున్నటువంటి నేపథ్యంలో వికలాంగులకు కూడా చట్టసభలలో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తున్నది. మా యొక్క ఎజెండా 75 ఏళ్ల నుంచి కూడా అణచివేసినటువంటి సకలాంగుల రాజకీయ నాయకులకు చర్మగీతం పాడే విధంగా దేశ రాజధాని కేంద్రంగా ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి ఎర్రకోట మీద, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గోల్కొండ కోట మీద వికలాంగుల జాతీయ జెండా ఎగరేసేటటువంటి రోజు వచ్చేంత వరకు కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మా యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఎన్నికల సమయంలో వికలాంగుల పింఛన్ మేము అధికారంలోకి వస్తే 6,000 రూపాయలు పెంచుతామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తుంది, ఇంతవరకు కూడా పింఛన్ పెంపు మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడకపోవడం అనేది దురదృష్టకరం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులందరికీ కూడా 100% రాయితీతోని ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి చెప్పిండు. మరి నేటి వరకు కూడా వికలాంగులకు 9 నెలలు గడుస్తుంది. ఆల్రెడీ మహిళలకు ఉచిత రవాణా ఇస్తానన్నారు, మహిళలకు ఉచిత రవాణా ఇచ్చారు. కానీ 9 నెలలు గడిచినా ఈ సమాజంలో దుర్భర జీవితాలు గడుపుతూ బతుకు జీవితం అంటూ కాలం వెల్లదీస్తున్నటువంటి మా వికలాంగుల సమాజానికి నేటి వరకు కూడా ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పించకపోవడం అనేది దురదృష్టకరం. తక్షణమే ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వికలాంగులందరికీ కూడా 100కు 100% రాయితీతోని ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక మంది మా వికలాంగుల సోదరులు పాఠశాల మెట్లు కూడా ఎక్కలేనటువంటి మా వికలాంగుల సోదరులు పీజీలు పిహెచ్డీలు చేసి ఇలా ఇంతవరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలకు నోచుకోక ఇవాళ బజార్ల వెంబడి తిరిగేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తక్షణమే మా యొక్క బ్యాక్లాగ్ ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా వికలాంగులకు ఏ పరికరాలు అవసరం ఉంటే త్రీ వీలర్ వెహికల్ అవసరం ఉన్న వాళ్ళకి త్రీ వీలర్ వెహికల్ ఇవ్వాల్సిందే, వీల్ చైర్ అవసరం ఉన్న వాళ్ళకి వీల్ చైర్ ఇవ్వాల్సిందే, ట్రైసైకిల్ అవసరం ఉన్న వాళ్ళకి ట్రైసైకిల్ ఇవ్వాల్సిందే. ఇలా ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చి మా వికలాంగులు తీవ్రంగా ఇబ్బందులు గురి చేస్తారు. కాబట్టి ప్రభుత్వం వికలాంగులకు అవసరమైనటువంటి పరికరాలను వీలైనంత వరకు మండల కేంద్రాల్లోనే పంపిణీ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా మా డిమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీ ఏదైతే ఉన్నదో మరి ఆ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పార్లమెంట్ ఎన్నికల్లో ఏం చెప్పారంటే ఖచ్చితంగా మేము అధికారంలో పార్లమెంట్ ఎన్నికల్లో వికలాంగుల సమాజం మాకు మద్దతు ఇవ్వండి, మేము కనుక పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు కనుక తెలంగాణలో వస్తే ఖచ్చితంగా వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పిండు. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా రిజర్వేషన్ కల్పించకుండా ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని కుట్రలు చేస్తున్నాడు. ఈ కుట్రల కుతంత్రాలను కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ప్రతిఘటిస్తుంది. ముఖ్యమంత్రి గారు తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా వికలాంగులకు సంబంధించి ఇవాళ ఉచిత వైద్యం కావాలని అడుగుతున్నాం. అన్ని ప్రభుత్వ ప్రైవేటు వైద్యశాలల్లో కూడా వికలాంగులకు 100కు 100% పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వమే వైద్య ఖర్చులు భరించాలని చెప్పేసి వికలాంగులతో పాటు వికలాంగుల పిల్లలు కూడా ఎంత చదువుకున్నా కానీ వాళ్ళకు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో ప్రత్యేకమైనటువంటి సీట్లను కేటాయించి ఉచితంగా విద్యను కూడా అందించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. పింఛన్ పెంపు కానివ్వండి, అదేవిధంగా మాకు ఇచ్చినటువంటి హామీలు, అదేవిధంగా నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి అధికారం చేపట్టినాటి నుంచి కూడా ఇంతవరకు కూడా రాష్ట్రంలో కొత్త పింఛన్లు విడుదల చేయలేదు. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో నూతన పింఛన్లు మంజూరు చేయాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే దళిత బంధన ఆనాడు 10 లక్షలు తీసుకొని వచ్చి దళిత బంధన పథకం పెట్టిందో అదే కోణంలో అదే తరహాలో ఈ రాష్ట్రంలో దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల జీవితాలు బాగుపడాలంటే ఆసరా పింఛన్ వచ్చే ప్రతి ఒక్క వికలాంగుడు కూడా 15 లక్షల రూపాయలతోని ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా పథకాన్ని వర్తింపజేస్తూ వికలాంగుల బంధు పథకాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా న్యాయమైనటువంటి డిమాండ్ల విషయంలో రేవంత్ రెడ్డి కనుక చొరవ చూపకుండా తొందరగా మాకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాలను కనుక పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలోని ఆమరణ దీక్ష కూడా వేలాది మంది వికలాంగులతో దిగేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఏర్పాటు చేసినందుకు జిల్లా అధ్యక్షుల వారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా నాయకత్వానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, BVHPS జిందాబాద్, BVHPS జిందాబాద్.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.